హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనకి రబ్బర్ షెల్లర్ కమ్ పాలిషర్ unit అన్నది గోకవరం దగ్గర చిన్న గ్రామంలో అయితే మనకి డెలివరీ ఇవ్వడం జరిగింది. సో డెలివరీ ఇచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న ధాన్యాన్ని సో డెమో వేయడం జరుగుతుందన్నమాట అండి. సో ధాన్యం అన్నది ఈ తొట్టులో పోసుకుంటే ఈ తొట్టులో పోసుకున్న ధాన్యం ఎలివేటర్ ద్వారా మనకి ప్యాడీ క్లీనర్లోనికి ఇది వెళ్తదండి. సో ఈ ప్యాడీ క్లీనర్లో ఏం చేస్తుందంటే దీంట్లో ఉన్న రాళ్ళు, దుమ్ము, చెత్త, అలాగే గడ్డి పరకలు అన్నీ తీసి ఈ మనకి మంచి ధాన్యం కింద వస్తుందండి. ఈ సైడ్కి దుమ్ము, అలాగే పెద్ద రాళ్ళు, గడ్డి పరకలు వస్తాయి. సో వచ్చిన ధాన్యాన్ని మళ్ళీ క్లీన్ చేసిన తర్వాత ఈ యొక్క ఎలివేటర్ ద్వారా సో రబ్బర్ సెల్లర్లు అన్నది పడుతుంది. ఎలివేటర్ ద్వారా చూడండి, ఇది రబ్బర్ షెల్లర్ కమ్ పాలిషర్ అన్నమాట. ఈ యొక్క రబ్బర్ షెల్లర్ కమ్ పాలిషర్లో ఏదైతే శుభ్రం చేసామో ధాన్యం, ఆ ధాన్యం అంతా దీంట్లో మనకి గల్లాలో స్టోరేజ్ అవుతూ ఉంటది. సో ఇక్కడ నుంచి మనకి ఈ యొక్క రబ్బర్ షెల్లర్లో ధాన్యాన్ని నలుపుతది. నలిపిన తర్వాత ఈ పాలిషర్ ద్వారా మనకి ఈ యొక్క నూకల జల్లులో పడుతది. ఈ నూకల జల్లులోని నూకలు వేరు, బియ్యం వేరు సపరేట్గా వస్తుంది. చిరునూక వేరు సపరేట్ చేస్తది. సో మనం చూసినట్లయితే రైస్ చూడండి ఎంత క్వాలిటీగా ఉన్నదో. సో దీంట్లో ఏ నూక ఉండదో, దిగుబడి కూడా బాగా వస్తది. మనకు నచ్చిన విధంగా కొంచెం అంటే కొంచెం సెమీ పాలిష్ కింద కింద మనం పెట్టుకోవచ్చు, అలాగే ఫుల్ పాలిష్ పెట్టుకోవచ్చు. ఓక్ అన్నది ఈ సైడ్కి వస్తది, అలాగే తౌడు అన్నది ఆ సైడ్కి వస్తదండి. సో ఒక మిల్లు మేమే వచ్చి బిగించి సో దాని ప్రకారం డెమో వేసి కస్టమర్కి ఎలా ఆడుకోవాలో ఏంటి సో ఏం వస్తుందో అన్ని చెప్తాం. సో ఇటువంటి మీకు కావాల్సిన సంప్రదించండి.